డబ్బులుంటే చాలు మనము ఏదైనా చేయగలుగుతాం. డబ్బులుంటే చాలు మన ఇంటికి పాస్టర్ గారు పిలిపించి వాక్యం చెప్పించుకోవచ్చు. డబ్బులుంటే చాలు మన ఇంటికి సంఘస్థులను పిలిపించి ప్రార్థన పెట్టుకోవచ్చు. నీ డబ్బు ద్వారా పాస్టర్ గారిని పిలిపించవచ్చు, నీ డబ్బు ద్వారా సంఘ విశ్వాసులు పిలిపించవచ్చు, నీ డబ్బు ద్వారా పది మందిని కాదు వంద మందిని పిలిచి భోజనం పెట్టవచ్చు. కానీ నీ డబ్బు ద్వారా దేవుణ్ణి మాత్రం కొనలేము. ఈ డబ్బు ఉంటే మనము ఏదైనా చేయగలుగుతాం అనుకొని చాలామంది ధనవంతులు ఈ రోజున అంటా ఉంటారు, మాకు డబ్బులు ఉన్నాయిలే, నాలుగు మూడు తరాలకి కావాల్సిన సంపాదించుకున్నాము, ఇక మాకు దేవుడితో పనేంటి, డబ్బు ద్వారా కొనలేనివి ఏంటి చెప్పండి ఎవరికైనా తెలుసా? ఈ భూమి మీద మనము డబ్బు ద్వారా అన్నీ కొంటాం, కానీ డబ్బు ద్వారా మనం కొనలేనివి మూడు ఉన్నాయి. ఏంటి మీకు ఏమైనా గుర్తుందా? డబ్బు ద్వారా మనం కొనలేని ఏంటి? ఏంటిది? గాలి, నీరు, ఏంటి ఇంకోటి? ప్రాణం. గాలి అంట, నీరంట, ప్రాణం, మూడు చెప్పారు. ఇంకా డబ్బు ద్వారా మనం ఈ లోకంలో కొనలేనివి ఉన్నాయి. సమయాన్ని, ఇంకా యేసయ్య ప్రేమను, ఇంకా కరెక్ట్ పాయింట్లోకి రావట్లే వాక్యం. డబ్బులు డబ్బులు పెడితే వాక్యం చెప్తున్నారుగా ఫోన్లోను, యూట్యూబుల్లోను, టీవీల్లోను. డబ్బులు డబ్బులు ఉంటే ఫోన్లో రీఛార్జ్ ఉంటే చాలు, ఇరవై నాలుగు గంటలు వాక్యం వస్తూనే ఉంటుంది. అసలు రీజన్ ఉంది, డబ్బు ద్వారా మనం కొనలేనివి మూడు ఉన్నాయి. ఎన్ని డబ్బులైనా సంపాదించు, మనం ఎన్ని డబ్బులైనా సంపాదించితే మనం కొనలేనివి మూడు ఉన్నాయి. అది మీరు ఆలోచన చేస్తే మీకు దొరుకుతాయి. ఒకటి ప్రేమ అంట. డబ్బులు ఇస్తే చాలు వంద మంది పూలు పరుతారు మనకి నడవడానికి, చాలదా ఏంటి? ఇంకేంటి ప్రేమ? ఒకటి ఒకటి చెబుతున్నారు చక్కగానే మంచిగానే. ఎన్ని డబ్బులున్నా కొనలేనిది శాంతిని కొనలేము. ఒక మనుషుడికి ప్రశాంతతని డబ్బు ద్వారా దొరకదు. రెండవది ఆరోగ్యం. నువ్వు పది కోట్లు ఇవ్వు, కిడ్నీ చెడిపోయిందంటే అది ఇక బతకడం కష్టం అంటారు. లేకపోతే ఇంకేదైనా వ్యాధి వచ్చిందనుకోండి, పది కోట్లు ఉన్నాయి నా దగ్గర, షుగరం తగ్గించమనంటే డబ్బు తగ్గించలేదు. డబ్బు ద్వారా మనము ఏం కొనలేము? ఆరోగ్యాన్ని కొనలేము. డబ్బు ద్వారా మనము శాంతిని కొనలేము. డబ్బు మనకి ఎన్నో డబ్బులు ఉంటాయి, ప్రాణాన్ని పోకుండా ఆపుకోగలుగుతామా? మన ప్రాణము డబ్బు మన దగ్గర చుట్టూ కట్టలు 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 పెట్టుకున్నాం. నా దగ్గర బోల్డు డబ్బు ఉంది, ఇప్పుడు నేను చనిపోను అని అనుకోవడానికి గ్యారంటీ ఉందా? ఎంత సంపాదించినా ఎన్ని డబ్బులున్నా ఈ ప్రాణము ఎవ్వడూ ఆపలేడు. మనం ఏమేమి కొనలేము? ప్రాణాన్ని కొనలేము, శాంతిని కొనలేము, ఆరోగ్యాన్ని కొనలేము. దేవునికి స్తోత్రం.
ఈ లోకంలో ఉన్న ధనవంతులు కావచ్చు, డబ్బున్న వాళ్ళు కావచ్చు, ఈ డబ్బున్న వాళ్ళు ఈ మూడు కొనుక్కోగలుగుతున్నారా? భూమి మీద ఎవ్వడి తరం కాదు వీటిని కొనడం. ఈ మూడిటిని మనం సంపాదించుకోవడం ఎలాగంటే దేవుని కృప ద్వారా మాత్రమే. హల్లెలూయా. చాలా మంది కొన్ని డబ్బులున్నాయి, ఎన్నో డబ్బులున్నాయి, కానీ హాస్పిటల్ చుట్టూ తిరిగి తిరిగి ఏమైపోయాడు? మొన్న నేను ఒక హాస్పిటల్కి వెళ్ళాను, నేను సురేష్ అన్న వెళ్ళాము. వెళ్ళినప్పుడు బాగా డబ్బులు ఉన్నట్టు ఉన్నాయి వాళ్ళ దగ్గర. పేషెంట్ని అంబులెన్స్ నుంచి దించారు. లాగు లాగు అన్నారు ఆయన్ని. లాగు లాగు అనగానే ఆయన అట్లాగే ఉన్నాడు పాపం. ఆయన ఎవరన్నా పోయి నోరునెట్టు మూసినా కూడా అట్లాగే తిరుగుతున్నాడు ఆయన. ఏమంటుంది వాళ్ళ భార్య, ఏంటి బాబాయ్ గారికి ఏమైంది అని అంది. అక్కడ తెలిసినామా, నీకు అయిపోయింది అనుకుంటా ఆయన పని, అందుకే తీసుకొచ్చి అంటుంది. ఏమో ఏం బాగానే ఉంది. ఆయన మాత్రం ఆయన మాట్లాడలేకపోతున్నాడు, కానీ తన భార్య మనసును గ్రహించగలుగుతున్నాడు. ఇక్కడున్న ప్రజలు నేను అయిపోతానని గుర్తుపెట్టుకున్నాను అనుకున్నారు. ఇక ఆయన తీసుకెళ్తున్నారు. ఆయన తీసుకెళ్తున్నారు, నాకు కూడా డౌట్ వచ్చింది, ఈ వికెట్ డౌన్ అని అనుకుంటే ఇక ఇక కష్టమేదనుకుంటాను, ఇక దిగలేకపోతున్నాడు, ఎక్కలేకపోతున్నాడు. కానీ వాళ్ళ భార్య దగ్గర ఏముందో తెలుసా? మెడ నిండా బంగారం ఉంది. ఆ రోజు మేము చూసాం, మెడ నిండా బంగారం ఉంది. కానీ ఏనేమన్నాడు? నోరు తెలుసుకుని ఉన్నాడు. ఇట్లా మంచి షాట్ ఒకటి వేశారు ఆయనకి. ఇక లాగి ఇసిరి పడేశారు, తీసుకెళ్లారు. నేను అనుకున్నాను, డాక్టర్ గారు మీ ప్రయాసం కూడా వ్యర్థమే. ఈ సమయంలో ఏదైనా యేసు ప్రభుని పిలిస్తే ఏదైనా అద్భుతం చేయగలుగుతాడు. కానీ డాక్టర్ గారు నర్సులు చేరి అసలే నోరు తెరుసున్నోడికి పొడిచి పొడిచి ఇంజక్షన్లు పొడిచి ఇంకా మరి ఆ రోజు ఏం జరిగిందో తర్వాత తర్వాత భాగం మాకు తెలియదు, మేము వచ్చేసాం. డబ్బులు ఉన్నాయి, నోరు మూయించగలిగారా? మూయించలేకపోయారు. కానీ ఈ రోజున మనుషుల మనుషులందరూ ఏమంటున్నారు? డబ్బులుంటే ఏదైనా చేయొచ్చు.